పిల్లల లంచ్ బాక్స్లో ఎప్పుడు ఎగ్ రైస్, టొమాటో రైస్ కాకుండా అప్పుడప్పుడు ఇలా రాజ్మాతో హెల్తీగా రాజ్మా రైస్, rajma biryani చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు. ముందుగా స్టవ్ మీద కుక్కర్ బౌల్ పెట్టుకొని అందులో 3 tea spoons oil, 1 teaspoon ghee వేసుకొని కాస్త వేడెక్కాక అందులో బిర్యానీ స్పైసెస్ వేసి ఒకసారి కలుపుకోవాలి. అందులోనే కాస్త పెద్దగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి వేసుకొని అంతా సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. 2 టమాటా ముక్కలు కూడా వేసుకొని త్వరగా ఉడకడానికి చిన్న సాల్ట్ వేసి మూత పెట్టుకొని 2 నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఇలా పచ్చిరాజ్మా ఉన్న వాళ్ళు 1 గ్లాస్ వరకు రాజ్మా తీసుకొని వాష్ చేసుకొని డైరెక్ట్గా యాడ్ చేసేసుకోండి. లేదనుకుంటే ఇలా బ్రౌన్ ఉన్నాయంటే నైట్ అంతా నానబెట్టి 50% కుక్ అయ్యాక కుక్కర్లో వేసుకోండి. ఒకసారి అంతా కలిపాక ఇందులో 1 టీ స్పూన్ వరకు కారం, 1 టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా పౌడర్, అలాగే రుచికి సరిపడా సాల్ట్ అంతా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇక్కడ నేను గ్లాసున్నర వరకు బాస్మతి రైస్ తీసుకున్నాను. అందుకే 3 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ మరిగి ఇలా బబుల్స్ వస్తున్నప్పుడు ఆల్రెడీ 20 నిమిషాల పాటు నానబెట్టుకున్న రైస్ అంతా యాడ్ చేసేసుకుని ఒకసారి కలిపి కుక్కర్ బౌల్ పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. వేడి వేడి rajma biryani రెడీ అయిపోయింది. మీకు